Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈ రోజున మీకు వివరించే నోటిఫికేషన్ ఏంటంటే, కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకులో వివిధ జిల్లాల్లో వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ విడుదల చేయటం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తంగా మన రాష్ట్రంలో రెండు వందల యాభై ఒక్క పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ రెండు వందల యాభై ఒక్క పోస్టుల్లో యాభై ఒక్క పోస్టులు అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు, రెండు వందల ఒక పోస్టులు అసిస్టెంట్ క్లర్క్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ముందుగా మీకు ఇక్కడ గుంటూరు జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు వివరిస్తాను. ఈ విధంగా గుంటూరు జిల్లానే కాదు, కృష్ణా, విజయవాడ, శ్రీకాకుళం, కర్నూలు ఈ జిల్లాలో ఇప్పటికే నోటిఫికేషన్లు విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ నందు ఇస్తాను. అక్కడి నుండి మీరు ఈ నోటిఫికేషన్ పొంది ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా కామన్గా ఇవే డేట్లలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థులు గమనించగలరు. ఒకసారి దరఖాస్తు చేసుకునే ముందు అధికారిక నోటిఫికేషన్ని పరిశీలించుకోగలరు. అయితే ఇక్కడ మనకి చూస్తే ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభం అవటం జరిగింది. అలాగే ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు మనం దరఖాస్తులు క్లోజ్ అయిపోతాయి అన్నమాట. అప్లికేషన్ ఫీజు చెల్లించడానికి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ నోటిఫికేషన్ చూడండి, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. అయితే మనకి ఇక్కడ టెంటేటివ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తారని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఈ గుంటూరు జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్లో మనం చూస్తే కనుక ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ముప్పై ఒక పోస్టులు ఉన్నవి. ఇందులో బీసీఏకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, బీసీబీకి, బీసీసీకి, అలాగే B C D, S C, B C E, S T, P C, E X, total category మెన్కి ఎన్ని, ఉమెన్కి ఎన్ని అనేది కూడా నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వటం జరిగింది. నోటిఫికేషన్ని మీరు రెఫర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. పీసీ అంటే ఫిజికలీ ఛాలెంజ్డ్ వారనమాట. అయితే ఇక్కడ జీతానికి వచ్చేసరికి మీరు చూస్తే కనుక ఇక్కడ చూడండి, అసిస్టెంట్ మేనేజర్కి వచ్చే జీతం వచ్చేసరికి చూస్తే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నుండి యాభై ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయల వరకు జీతం ఉంటుందన్నమాట. అంటే భారీ జీతంతో కూడిన పోస్టులే దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉంది. అంటే మొత్తానికి మనకి డిఏ ప్లస్ హెచ్ఆర్ఏ కూడా ఇంకా కలుస్తుంది. అవి వచ్చి కూడా నలభై నాలుగు వేల ఆరు వందల పది రూపాయలు ఉంటుంది అని నోటిఫికేషన్లో ఇవ్వటం జరుగుతుంది. అదర్ అలవెన్సెస్ కూడా అప్లికబుల్ అవుతుందని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అంటే అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు కాబట్టి ఇది మంచి జీతంతో కూడుకున్న పోస్టులే ఉన్నాయన్నమాట. లోకల్ క్యాండిడేట్, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ జిల్లాలో అప్లై చేసుకోవాలని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. తర్వాత మనకి ఇంకా చూస్తే కనుక ఏజ్ వచ్చేసరికి చూడండి, ఏజ్ వచ్చేసరికి మినిమం వయసు ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఇరవై సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే ముప్పై సంవత్సరాలు గరిష్ట వయసు ఉండాలి. అంటే ఇరవై సంవత్సరాలు నిండును ఉండాలి, ముప్పై సంవత్సరాలు గరిష్ట వయసు ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ముప్పై ప్లస్ ముప్పై ఐదు సంవత్సరాలు, బీసీ వారికి ప్లస్ మూడు సంవత్సరాలు, ఫిజికలీ ఛాలెంజ్డ్ వారికి పది సంవత్సరాలు, ఫిజికలీ ఛాలెంజ్డ్లో ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి పదిహేను సంవత్సరాలు, అలాగే ఫిజికలీ ఛాలెంజ్డ్లో బీసీ కేటగిరీ చెందిన వారికి పదమూడు సంవత్సరాలు, ఈ వయసులో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మూడు సంవత్సరాలు, అలాగే ఇన్ సర్వీస్ కోఆపరేటివ్ బ్యాంకులో పనిచేస్తున్న వారికి కూడా కొంత సడలింపు ఇవ్వటం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాల వరకు వీళ్ళకు కూడా కేటగిరీ వైజ్ ఇవ్వటం జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ని పరిశీలించండి. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఈ నోటిఫికేషన్కి ఇవ్వటం జరిగిందనమాట. తర్వాత మనకి ఇంకా ఏమి ఇచ్చారో చూద్దాం నోటిఫికేషన్లో. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏ అర్హత ఉన్న వాళ్ళు ఈ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకి కానీ దరఖాస్తు చేసుకోవచ్చు అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ డిగ్రీ యాభై అరవై శాతంతో పూర్తి చేసి ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే కామర్స్ గ్రాడ్యుయేట్ విత్ యాభై ఐదు శాతంతో పూర్తి చేసి ఉండాలని చెప్పింది. అలాగే తెలుగు తెలిసి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని. అంటే మినిమం డిగ్రీ అయితేనేమో ఎనీ కామర్స్ కాకుండా ఏదైనా క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక సిక్స్టీ పర్సెంట్ మార్కులు ఉండాలి. కామర్స్ వాళ్ళకైతే యాభై శాతం మార్కులు ఉండాలని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అంటే డిగ్రీ చదివిన వాళ్ళు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చని ఇవ్వటం జరిగింది. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, సెలక్షన్ ప్రొసీజర్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ ద్వారా మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మనకి వంద మార్కులకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఇవ్వటం జరుగుతుందని చెప్పి సో నెగిటివ్ మార్కులు కూడా ఉన్నాయి. Zero point two two five marks తప్పు ఆన్సర్లు కనుక రాసినట్లయితే డిడక్ట్ చేస్తారు.
ఆన్లైన్ ఎగ్జామ్ జాగ్రత్తగా, నెగిటివ్ మార్కులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది, అభ్యర్థులు గమనించుకోగలరు. ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ సంబంధించిన సిలబస్ చూడండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు, అలాగే రీజనింగ్ ముప్పై ఐదు క్వశ్చన్లు ముప్పై ఐదు మార్కులు, quantitative aptitude thirty five questions thirty five marks. అంటే వంద ప్రశ్నలు వంద మార్కులకి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. అభ్యర్థులు ఈ సిలబస్ని ప్రిపేర్ అయితే సులభంగా జాబ్ కొట్టడానికి అవకాశం ఉన్నదన్నమాట. అలాగే ఈ విధంగా ఎగ్జామినేషన్ సెంటర్ అయిన తర్వాత ఆన్లైన్ సెంటర్ టెస్ట్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏ జిల్లాకి ఆ జిల్లాలో ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవ్వటం జరిగింది. ఆ జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్లు మీరు రిఫర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది చూడండి. ఫస్ట్ ఇక్కడ దరఖాస్తు ప్రొసీజర్ ఇవ్వటం జరిగింది. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఫీజు పే చేయాల్సి ఉంటుంది, డాక్యుమెంట్స్ అండ్ స్కాన్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫోటో స్కాన్ చేయాల్సి ఉంటుంది, సిగ్నేచర్ స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మీరు దరఖాస్తు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే దరఖాస్తు ఫీజు వచ్చేసరికి చూడండి, S C, S T, physical handicapped children, E H S వారికి ఐదు వందల రూపాయలు, అలాగే జనరల్ బీసీ కేటగిరీ అభ్యర్థులకి ఏడు వందల రూపాయలు అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగిందనమాట. చూడండి, అప్లికేషన్ ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది డీసీబీ వెబ్సైట్లో అప్లై ఆన్లైన్ లింక్ ఉంటుంది. నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను, అక్కడ నుండి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఫీజు ఎలా పే చేయాలి, ఫీజు ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ గేట్వే ఉంటుంది, దాని ద్వారా డెబిట్ కార్డు కానీ మీ యొక్క నెట్ కార్డు కానీ మొబైల్ ద్వారా కానీ పే చేసుకోవాల్సి పే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this.